Welcome to our channel. జనవరి పన్నెండు వరకు కూడా ఈ రాశుల వారికి తీవ్ర హెచ్చరిక చేసిన కుజ మంగళ దోషము. వేద జ్యోతిష శాస్త్రంలో కుజగ్రహానికి ప్రధానమైనటువంటి స్థానమే ఉంది. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి జనవరి పన్నెండవ తేదీ వరకు కూడా కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. ప్రస్తుతం కర్కాటక రాశిలో కుజ సంచారం కొనసాగుతుంది. అయితే నీచ కుజుడు కారణంగా కొన్ని రాశుల వారికి కుజదోష ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా మేషం, మిథునం, కర్కాటకం, సింహ, ధనుస్సు, మకర రాశుల వారిపై యొక్క ప్రభావం ఉంటుంది. ఈ కుజదోషాన్ని మంగళదోషమని అంటారు. కుజుడు ఏ రాశిలోనైనా సరే ఒకటి, రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు కుజదోషం ఏర్పడుతుంది. ఈ కుజదోషం కారణంగా ఇబ్బందులు పడే రాశులు ఎటువంటి కష్టాలను ఎదుర్కోబోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశిలో కుజుడు చతుర్థ స్థానంలో నీచత్వాన్ని పొందడం వలన మేషరాశి వారికి కుటుంబ సౌఖ్యం తగ్గుతుంది. జీవిత భాగస్వామితో గొడవలు జరుగుతాయి. వృత్తి వ్యాపారాలు రిస్క్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి. కుటుంబంలో సమస్యలు జాగ్రత్తగా చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఉంటుంది. మిథున రాశి వారు. మిథున రాశి వారికి కుటుంబ స్థానంలో కుజదోషం ఏర్పడడం వల్ల జీవిత భాగస్వామి మధ్య అబద్ధాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు చిక్కులను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఈ సమయంలో ఓర్పు, సహనంతో వ్యవహరించాల్సి వస్తుంటుంది. కుటుంబ వ్యవహారాలను, దాంపత్య జీవితంలో జాగ్రత్తగా వ్యవహరించే నష్టం తగ్గుతుంది. కర్కాటక రాశి వారికి కుజ సంచారం కారణంగా, కుజదోషం కారణంగా ఉద్యోగుల పనిభారం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో గొడవలు వస్తాయి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఏదేమైనా కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సి వస్తూ ఉంటుంది. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు మంగళదోషం కారణంగా అద్భుతమైనటువంటి జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు. దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు అయితే కొంచెం తగ్గుతాయి. దంపతుల్లో ఒకరు బదిలీ కావడం లేదా అకారణంగా దూరం కావడం జరుగుతుంది. బంధువుల కారణంగా కుటుంబ కలహాలు ఏర్పడతాయి. కుటుంబంలో ఖర్చులు బాగా పెరుగుతాయి. కోపతాపాలు, అసహనం పెరుగుతాయి. మకర రాశి వారికి సప్తమ స్థానంలో కొద్ది సంచారం కారణంగా కుంభంలో టెన్షన్లు, కుటుంబంలో టెన్షన్లు, మానసిక ఒత్తిడి ఉంటాయి. జీవిత భాగస్వామితో ఘర్షణ చోటు చేసుకుంటుంది. శ్రమ అధికంగా ఉంటుంది. దాంపత్య జీవితంలో సమస్యలు తలెత్తుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల కారణంగా ఎక్కువ ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ధనుసు రాశి వారికి అష్టమ స్థానంలో కుజ సంచారం వల్ల మంగళదోషం ఏర్పడుతుంది. దీనివల్ల ధనుసు రాశి వారి దంపతుల జీవితంలో మనస్పర్ధలు ఏర్పడతాయి. ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. కోపాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.